అన్నా నా కొంచెం అన్నా కొంచెం అన్నా.
పదిహేను కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు ఇళ్ల నిర్మాణాన్ని అన్ని పూర్తి చేస్తే ఈ గ్రామానికి సంబంధించి ఈ గ్రామ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాల కోసం దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామం కిరణ్ పాపం మొదటి నుంచి ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామ సంక్షేమానికి కట్టుబడి పనిచేసినటువంటి వాడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈ గ్రామంలో సచివాలయాన్ని ఏర్పాటు చేయమని పట్టుబట్టి నా దగ్గర ఈ గ్రామంలోనే సచివాలయం ఉండాలి అని చెప్పి చెప్పి ఆ సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాన్ని, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఆ మూడు ఈ గ్రామంలో ఏర్పాటు చేయడానికి నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ గ్రామంలో ఏర్పాటు చేయడంలో కిరణ్ పాత్ర మర్చిపోలేనటువంటిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దానివల్ల ఈరోజు అనేక రకాలైనటువంటి అభివృద్ధి, అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ఎందుకంటే చాలా మంది చేతిలో డబ్బు ఉంటుంది, కానీ డబ్బు తీయడం, డబ్బు ఖర్చు పెట్టడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఒక్కసారి మనం పురాణాల్లోకి వెళితే ఆ రోజుల్లో ధర్మరాజు చెప్పాడంట, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా దుర్యోధనుడు డబ్బుని కర్ణుడు దానం చేస్తున్నాడు, నా దగ్గర కూడా ఎవడన్నా ఊరికే డబ్బులు ఇస్తే నేను బ్రహ్మాండంగా ఖర్చు చేస్తాను అని చెప్పి చెప్పాడంట. ఆయన లేదు, దానం అనేటువంటిది రక్తంలో ఉండాలి తప్ప ధనంలో ఉండదు అంటే లేదు లేదు నేను నీ మాటలతో అంగీకరించలేదని చెప్పి చెప్పి ధర్మరాజు కృష్ణుడితో పోట్లాడాడు. ఆయన ఒక రాశిని సృష్టించి ఒక వంద మంది మనుషులను సృష్టించి మీరు ఈ రాసులకు సంబంధించి దండరాశులకు సంబంధించి పంచమని చెప్పాడు. ధర్మరాజు పాపం కొంచెం ఒకటి తీసుకొచ్చి వంద మందికి కొలిచి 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 అలిసిపోయి నాకన్నా దానం చేయగలిగేటువంటి వాడు ఎవడన్నా ఉంటే చూపించండి అని చెప్పి చెప్పాడంట. అయిపోయిందా నీ దానం అన్నాడంట. అయిపోయింది అన్నాడు. ఈ వంద మందికి సంచులు ఉన్నాయి, కానీ ధాన్యం రాశి మాత్రం తరిగిపోలేదు కృష్ణుడు మాయతో. వెంటనే కర్ణుడిని పిలిపించి, కర్ణ ఇదిగో ఈ దానం ధనరాశి ఉంది, వీళ్ళు మనుషులు ఉండారు, నువ్వు దానం చేయమంటే రాగానే కర్ణుడు చెప్పినటువంటి మాట, మీ వంద మంది ధనరాశిని ఎత్తుకుని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాడు.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
అంటే ఒక వ్యక్తి ఊరికే వచ్చిన దాన్ని కుంచాలతో కొలిచిపోసాడు ధర్మరాజు. ఇచ్చినటువంటి ధనరాశిని మీరు ఎత్తుకెళ్ళిపోండి అని చెప్పి చెప్పి దానం పూర్తి చేశాడు కర్ణుడు. కాబట్టి ఆ విధంగా పేదరికమా పేదరికమా అనేటువంటిది కాదు, కానీ గ్రామాలకు సంబంధించి అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టాలనేటువంటి ఆ రక్తం, ఆ గుణం కిరణ్ లో ఉంది కాబట్టే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ ఈ రోజు మనం ఏర్పాటు చేసుకోగలిగాం. అందులో భాగంగానే ఈ రోజు పాపం ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఈ రోజు స్కూల్ బస్సు నిర్మించాడు. స్కూల్ బస్సుకు పర్మిషన్ తీసుకొచ్చాడు, దాన్ని ప్రారంభించాం మనుబోల్లో. ఈరోజు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు సంబంధించి కానీ, గ్రామానికి సంబంధించి కానీ, గ్రామ అభివృద్ధికి సంబంధించి కానీ ఈరోజు కొంతమంది ఈర్ష్యపడి ఇతర పార్టీలకు వెళ్ళిపోయేటువంటి విధంగా ఈరోజు కిరణ్ ప్రవర్తన ఉందంటేనే దాన్ని మనందరం అర్థం చేసుకోగలం అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, ఏది ఏమైనా సరే ఈరోజు బహుశా నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గ్రామంలోనే మొట్టమొదటిగా రావాలి అని చెప్పి చెప్పి కిరణ్ కోరిక మీదకు వచ్చి ఇదే గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరలా ఎన్నికలకు ముందు ఈ గ్రామంలోనే మరలా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కిరణ్ ఈరోజు బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా, ప్రతిష్టాత్మకంగా, అల్లకల్లోలంగా ఈరోజు దానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. చాలా మంది ఈరోజు అనుకున్నటువంటి విధంగా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా ఈ స్కూల్ అనేటువంటిది ఇక్కడితో ఆగిపోకుండా ఈ స్కూల్ యొక్క భవిష్యత్తు ఒకవేళ మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే శాసనసభ్యుడిగా దీనిని జూనియర్ కాలేజీకి అప్డేట్ చేయడానికి కూడా ప్రయత్నించడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వాముడయ్యేటువంటి భాగ్యాన్ని.